డియర్ ఫ్రెండ్స్, అందరికీ నా నమస్కారాలు. రావణ లంక దొరికింది మొదటి, రెండవ, మూడవ, నాలుగవ భాగాలను చక్కగా ఆదరించి నన్ను ప్రోత్సహించినటువంటి సబ్స్క్రైబర్స్కు, వ్యూయర్స్కు నా కృతజ్ఞతాభివందనములు. ఈరోజు ఐదవ భాగం మరియు ఆఖరి భాగం వీడియో చేస్తున్నాను. భారతీయ నిర్మాణ రంగంలోనే అపురూపమైన సేతువును రాముడు రామేశ్వరం మీదుగా లంకలోని తలైమన్నార్ దాకా నిర్మించాడు. నీటిపై తేలే రాళ్లతో వానర సైన్యంలో నీలుడి పర్యవేక్షణలో ఈ సేతు నిర్మాణం సాగింది. ఇదేం విచిత్రం కాదు. తేలే ఇటుకలను ఇప్పుడు వరంగల్లులోని రామప్ప దేవాలయ గోపురంలో కూడా మనం చూడవచ్చు. లైట్ వెయిటెడ్ స్టోన్స్, నీరు, ఇసుక పునాదులపై నిర్మాణాలు భారతీయులకే సాధ్యమైనటువంటి విద్యలు. రామసేతువు ఇవాళ్టికి సుమారు ముప్పై కిలోమీటర్ల మేర మనకు కనిపిస్తుంది. శ్రీలంక సరిహద్దులకు చేరుకున్నాక రాముడు తన సైన్యంతో నీలవరై పుత్తూరు దగ్గర మొదట ఆగాడట. అక్కడ రాముడు తన సైన్యం కోసం సృష్టించిన నీటి జల ఇప్పటికీ కనిపిస్తుంది. నీలవరై పుత్తూరు దగ్గర అక్కడి నుంచి లగ్గల అన్న ప్రాంతానికి రాముడు సైన్యం తరలింది. లగ్గల అంటే టార్గెట్ రాక్, అంటే అది ఎక్కి చూస్తే ఎంత కనిపిస్తూ ఉంటుంది. ఈ పర్వతం పైభాగం నుంచి రావణ సైన్యం రాముడి గురించిన సమాచారాన్ని అందించింది. ఈ ప్రాంతం భౌగోళికంగా ఉత్తర లంకలో అత్యంత ఎత్తైన ప్రాంతంలో ఉంటుంది. ఈ ప్రాంతానికి ఈశ ఈశాన్య భాగంలో తిరుకోనేశ్వరం ఉంది. అటు వాయవ్య దిశలో తలైమన్నారు ఉంటుంది. రామసేతువు లంకకు కలిపింది ఇక్కడే. ఈ త్రికోణేశ్వరంలోనే రావణుడు తపస్సు చేసేవాడు, అదే మెడిటేషన్. ఈ యుద్ధభూమిలోనే భీకరంగా రామరావణుల పోరాటం జరిగింది. రామబాణానికి దశకంఠుడు నేలకొరిగాడు. రాక్షస సంహారం జరిగింది. సుందర లంక శ్మశానంగా మారిపోయింది. రాముడు వనవాసానికి వెళ్ళే నాటికి ఆయన వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు. రావణుణ్ణి హతమార్చేటప్పటికి రాముడు వయస్సు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. రావణ సంహారంతో రామాయణం ముగియలేదు. యుద్ధం తరువాత రాముడు సీతాలక్ష్మణ సమేతంగా బయలుదేరినప్పుడు లంకలోని కొన్ని ప్రాంతాల్లో ఆగాడు, సేదదీరాడు, పరమేశ్వరుని కొలిచాడు. రావణవధ తరువాత సీతారామ లక్ష్మణులు పుష్పకంలో అయోధ్యకు బయలుదేరుతూ వందారుమూలై అన్న ప్రాంతంలో కాసేపు ఆగారు.
వందారుమూలైలో ఉన్నప్పుడు రాముడికి అనుమానం కలిగింది. రావణుడు బ్రాహ్మణుడు, అతన్ని చంపినందుకు తనకు బ్రహ్మహత్యా దోషం చుట్టుకుంటుంది కదా అన్న సందేహంతో దీనికి పరిష్కారం చెప్పమంటూ పరమేశ్వరుని కోరాడు. అప్పుడు శివుడు నాలుగు ప్రాంతాలలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించమని రాముడికి సూచించాడట. దీంతో రాముడు లంకలో మానావారి అన్న ప్రాంతంలో తొలి శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. దీన్ని రామలింగ శివుడని కొలుస్తారు. ఆ తరువాత తిరుకోనేశ్వరంలో, అక్కట నుంచి తిరుకేదారేశ్వరంలో మరో రెండు శివలింగాలను ప్రతిష్ఠించాడు రాముడు. చివరగా భారత భూభాగంలో ఇప్పుడున్న రామేశ్వరంలో మరో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. పుష్పక విమానంపై తిరిగి వెళ్తూ రాముడు రామసేతువును పాక్షికంగా ధ్వంసం చేసి వెళ్ళాడని కూడా కథనం చెప్తారు. మొత్తం మీద రావణ లంక భారతీయ నాగరికతలోని అనేక కొత్త కోణాలను వెలికి తీస్తున్నది. మరి రామాయణం ప్రాచీన పదే ప్రదేశాలు మన దేశంలో అనేకం ఉన్నాయి. గంగోత్రి ఉత్తరాఖండ్, భగీరథుడు గంగను భూమికి దింపినటువంటి స్థలం. రెండు, కపిల మహర్షి ఆశ్రమం, శ్రీరాముని పూర్వీకులు సగర చక్రవర్తి తనయులు అరవై వేల మంది కాలి బూడిదైనటువంటి స్థలం. గంగానది వారి భస్మరాశుల మీద ప్రవహించి వారికి పుణ్యలోకాలు ప్రసాదించి బంగాళాఖాతంలో కలుస్తుంది. దీనిని ఇదే గంగాసాగర్, ఇది వెస్ట్ బెంగాల్లో ఉంది. ఇంకా కాంభోజ రాజ్యం, ఇరాన్, శ్రీరాముని ముత్తాత రఘుమహారాజు సామ్రాజ్యం ఉజ్బెకిస్తాన్, తజికిస్తాన్, కజకిస్తాన్ దాటి ఇంతవరకు విస్తరించింది. ఇక రక్షస్థలం, రావణుడు తన పది తలలు నరికి శివుణ్ణి పూజించి వరాలు పొందిన చోటు లాంగకో, టిబెట్, చైనా. పరమశివుని ఆత్మలింగాన్ని గణేశుడు నేలవైచిన చోటు గోకర్ణ, కర్ణాటకలో ఉంది. సీతాదేవి భూమిలో లభించిన చోటు సీతామర్హి, బీహార్లో ఉంది. ఇక మిథిల, సీతాదేవి పుట్టినిల్లు జనక్పూర్, నేపాల్లో ఉంది. కోసల దేశం, రాజధాని అయిన అయోధ్య నుండి నేపాల్లోని కొన్ని ప్రాంతాల వరకు ఉన్న ప్రదేశం కోసల దేశం.
ఇక దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసిన స్థలం ఫైజాబాద్, ఉత్తరప్రదేశ్లో ఉంది. సరయూ నది, ఈ నదీ తీరంలోనే అయోధ్య నగరం నిర్మితమైంది. ఘాగర నది అంటారు దీన్ని. ఇక అయోధ్య లేదా సాకేతపురం శ్రీరాముని యొక్క జన్మస్థలం. బంగారు సీతతో అశ్వమేధయాగం చేసినటువంటి స్థలం సరయూ నదిలో మునిగి వైకుంఠం చేరినటువంటి స్థలం. ఇది అయోధ్యలో ఉంది, ఉత్తరప్రదేశ్. తాటక వధ జరిగినటువంటి ప్రదేశం బక్సార్, బీహార్లో ఉంది. అహల్య శాప విమోచన స్థలం అహిరౌలి, బీహార్లో ఉంది. అందరికీ కూడా నమస్కారాలు. ఈ ఐదు భాగాలు చక్కగా ఆదరించిన ఆదరిస్తారని కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నమస్తే అండి.